భగవద్గీత భగవద్గీత పరమశాంతి సౌఖ్యప్రదాత, పరమశాంతి సౌఖ్యప్రదాత. భగవద్గీత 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 పరమశాంతి సౌఖ్యప్రదాత, పరమశాంతి సౌఖ్యప్రదాత. భారత యుద్ధములో భగవానుడు కృష్ణుడు, భారత యుద్ధములో భగవానుడు కృష్ణుడు ఉపదేష్టగా ప్రవచించిన ఉపనిషత్సుధా. భగవద్గీత భగవద్గీత. సనాతన ధర్మ వేదిక, ఇది మానవ జీవన దీపిక. సనాతన ధర్మ వేదిక, ఇది మానవ జీవన దీపిక. భారతీయ తత్వ సూచిక, కృష్ణార్జున సంవాద రూప బ్రహ్మోపదేశ గీతికా. భగవద్గీత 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 భగవద్గీత. అష్టాదశాధ్యాయ సంపూరిత ఇష్టార్థప్రద దివ్యవర సంహిత. అష్టాదశాధ్యాయ సంపూరిత ఇష్టార్థప్రద దివ్యవర సంహిత.
అజ్ఞానము పొందిన అర్జును మిషతో ఆ పరమాత్ముడు ధరణికి అందించిన జ్ఞాన చరిత భగవద్గీత భగవద్గీత పరమశాంతి సౌఖ్య ప్రదాత, పరమశాంతి సౌఖ్య ప్రదాత. భగవద్గీత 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 భగవద్గీత.
మన ఈ గీతా పారాయణ మహోత్సవ సందర్భంగా మనకి విశిష్ట అతిథి విచ్చేసి ఉన్నారు. చాలా మా చేతులు దించండి.
సేవా తరంగిణి వారు మన రాజమండ్రిలో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. వీరు అనాదిగా ఈ అన్నదమ్ములిద్దరూ కూడా మన భారతీయ జీవన విధానాన్ని ఎల్లవేళలా సామాన్యులకి పామరులకి దగ్గరికి తీసుకువెళ్ళాలని వాళ్ళ కృతనిశ్చయంతో పనిచేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా వారు ఏర్పాటు చేయడం, దానిలో పెద్దలు పాల్గొనడం మరింత ఈ కార్యక్రమానికి శోభనిచ్చింది. మీరందరూ శ్రద్ధాశక్తులతో ఈ భగవద్గీతని పారాయణం చేయడం, ఇది మీరందరూ.
కర్మణాం. अर्जुनः वदति, अर्जुनः किं वदति इत्युक्ते, हे कृष्ण, भवतः वचनं तपः कर्म न त्याज्यं कार्यमेव तत् యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం అనిష్టం ఇష్టం మిశ్రం చ త్రివిధం కర్మణః ఫలం భవతి అత్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్. మనకు బయలుదేరడానికి స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. కామ ఏష క్రోధ ఏష రజో గుణసముద్భవః మహాశనో మహాపాప్మా విద్ధేనమిహ వైరిణం. తస్మాత్ త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిష్యేనం జ్ఞాన విజ్ఞాననాశనం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
భూమాతాకి గోమాతాకి. ఆ, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు కాబట్టి గట్టిగా చెప్తున్నారు. ఎప్పుడూ గర్వంగా మనం భారత మాతకు, భారతీయ సంస్కృతికి.
భగవద్గీత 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 పరమశాంతి సౌఖ్య ప్రదాత, పరమశాంతి సౌఖ్య ప్రదాత. భారత యుద్ధములో భగవానుడు కృష్ణుడు, భారత యుద్ధములో భగవానుడు కృష్ణుడు ఉపదేష్టగా ప్రవచించిన ఉపనిషత్సుధా. భగవద్గీత భగవద్గీత. సనాతన ధర్మ వేదిక, ఇది మానవ జీవన దీపిక. సనాతన ధర్మ వేదిక, ఇది మానవ జీవన దీపిక. భారతీయ తత్వ సూచిక, కృష్ణార్జున సంవాద రూప బ్రహ్మోపదేశ గీతిక. భగవద్గీత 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 భగవద్గీత.